Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం 2025లో మొదటి సూర్యగ్రహణం శని సంచారం ఒకే రోజు జరుగుతుంది. ఈ ప్రత్యేక కలయిక రాశుల వారికి ప్రయోజనాలు తీసుకురాబోతూ ఉంది. 2025 సంవత్సరంలో తొలి సూర్యగ్రహణం మార్చి 29 ఏర్పడుతుంది. ఈ గ్రహణం మార్చి 29, 2025 మధ్యాహ్నం 2:21 నుండి సాయంత్రం 6:14 వరకు ఉంటుంది. ఈ సూర్యగ్రహణం రాత్రి 11 గంటల ప్రాంతంలో శనిగ్రహం కుంభరాశి నుంచి బయటకు వెళ్లి మీనరాశిలో ప్రవేశిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో కొన్ని రాశుల వారిపై ప్రభావం ఉంటుందని, ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు. ఈ రాశి వారికి 2025 ఈ కాలం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తులు వారి యొక్క పనుల్లో విజయం సాధిస్తారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా లాభపడే అవకాశం కూడా ఉంది. ఇల్లు కొనాలనుకునే వారి యొక్క కలలు సాకారం కూడా అవుతూ ఉంటాయి. ధనుసు రాశి వారికి శని సంచారము ఆర్థిక ప్రయోజనాలు తీసుకురాబోతూ ఉంది. ఈ రాశి వారికి విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వారి యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించవచ్చు. ఇది మంచి విజయాలను ఇవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారు. శని సంచారం తులారాశి వారు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈలోగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. పాత పెట్టుబడుల నుంచి భారీ ఆర్థిక లాభాలను కూడా పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారు. శని సంచారం మీనరాశి వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఆదాయం పెరుగుతుంది. కొత్త ఉద్యోగాలను ప్రారంభించడానికి కూడా అద్భుతమైన సమయము. ఏ పని చేసినా విద్య పైచేయి ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడటానికి, సువర్ణ అవకాశాలు రావడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ 2025లో వచ్చే యొక్క సూర్యగ్రహణము, శని సంచారము వీరి జీవితంలో కొత్త వెలుగులను తీసుకుని రాబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.